ఇక్కడ పేతురు గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఇదిగో నాతో ఉన్నటువంటి మీరు అందరూ ఏం చేస్తారనంటే నన్ను విడిచి వెళ్ళిపోతారయ్యా అని ఆయన చెప్తా ఉన్నారు. అప్పగింపబడే ముందు చెప్తా ఉంటే పేతురు గారు ఏమంటున్నారంటే, అయ్యా చెరలో కూడా నీతో ఉంటాను, నీతో మరణం అయ్యేంత వరకు కూడా ఏం చేస్తాను, నీతోనే నా పయనం అన్నాడు ఈయన. సరే నువ్వు ఇలాగే అంటావు, కానీ ఇదిగో కోడు కూయక ముందు నువ్వేం చేస్తావో తెలుసా, అబద్ధం ఆడుతావు నువ్వు అని చెప్పినప్పుడు ఇక్కడ జరిగిన సందర్భం ఏంటో తెలుసా, ఆయన అప్పగింపబడ్డారు. అయితే అప్పగింపబడినప్పుడు ఒక చిన్నది వచ్చి, నీవు కూడా యేసుతో ఉన్నటువంటి వ్యక్తివే కదా అంటే ఆయన ఏమన్నాడంటే, అబ్బబ్బే నాకు ఆయనకి సంబంధం లేదన్నాడు. మరొక దిక్కుకి వెళ్తే, ఇదిగో ఆ పట్టబడిన యేసుక్రీస్తుతో ఉన్నవాడు వీనే అంటే, అయ్యబాబే ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. మూడోసారి మరలా చలి కాచుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. అక్కడ కాచుకుంటుంటే అక్కడ అన్నారు, ఇదిగో ఆ యేసు ప్రభు అనేటువంటి హింసకుడు, దోషకుడుగా ఉన్నటువంటి పాపిష్టి మనిషితో ఉన్నటువంటి సహచరుడు, శిష్యుడు ఈయనే అన్నప్పుడు అక్కడ ఏం జరిగిందో తెలుసా, ఆయన పడిపోయాడు. ఎక్కడో తెలుసా, దేవునికి ఇచ్చినటువంటి మాటలో పడిపోయాడు. ఈయన ఇలాగున అబద్ధం ఆడుతుండగా కోడి కూసిందట. ఆ వచనంలో ఒక మాట కనిపిస్తుంది ఏంటంటే, ఆ కోడి కూసినప్పుడు ఆయనకి ఒక మాట అర్థమైందంట, నేను పడిపోయినటువంటి నా జీవితం ఎక్కడ పడిపోయినో తెలుసా. ఆయన నిలుపుకోవాలనుకున్న విశ్వాసము, ఆయన మాట ఎక్కడ పడిపోయిందంటే ఆయన తీసుకున్న తీర్మానము పరిస్థితుల వలన పడిపోయాడు. ఎక్కడ పడిపోయాడు ఆయన? పరిస్థితుల వలన పొరపాటు పడ్డాడు. యేసు ప్రభు వారట ఆయన ముఖాన్ని చూస్తూ ఉన్నారంటే ఎప్పుడో తెలుసా, కోడి కూస్తూ ఉన్నప్పుడు ఈయన నాకెవరో తెలియదు అన్నప్పుడు మూడవసారిగా ఆయన కన్నులతో చూసినప్పుడు పేతురు గారు కన్నులు ఏమైపోయాయో తెలుసా, భారముతో కన్నీటితో యేసు ప్రభు వారి యొక్క చూపు వలన ఆయన ఏం చెందాడో తెలుసా, భయంకరంగా దుఃఖంలోనికి మునిగిపోయాడట పేతురు గారు. ఎందుకో తెలుసా, అయ్యో ప్రభువా నీకు మాట ఇచ్చాను, నేను నిన్ను విడిచిపెట్టను, నిన్ను అస్సలు విడిచిపెట్టను, మరణమైన కష్టమైన కానీ నేను పొరపాటు ఏది జరిగినా కానీ నా జీవితంలో నేను చచ్చిపోయే పరిస్థితులు వచ్చినా కానీ నిన్ను విడిచిపెట్టే పొరపాటు చేయనయ్యా అని చెప్పినటువంటి మాట గుర్తుకొచ్చి గుండెలు బాదుకుని పేతురు గారు ఏడుస్తూ ఉన్నారు, పశ్చాత్తాప పడుతూ ఉన్నారట. ఈరోజున మనము కూడా తెలిసి తెలిసి ఎన్ని పొరపాట్లు చేస్తున్నాం. అయ్యా నేను పొరపాటు చేయను, నేను తప్పిపోను, కష్టమైన నష్టమైన నా జీవితం నీ కొరకే నిలబెడతానయ్యా అని ఎన్నిసార్లు మనం దేవునికి మాట ఇచ్చాం, ఎన్నిసార్లు దేవునికి సన్నిధిలో ఎన్ని తీర్మానాలు తీసుకున్నాం. ఈ పొరపాట్లు నా వల్ల జరగదయ్యా అని చెప్పి పదే పదే ఆ పొరపాట్లలో నువ్వు మునిగిపోతున్నావా? అయ్యా నీకు నేను దూరం కాదు, నీకు దూరమయ్యే ఏ పాపం జోలికి నేను వెళ్ళను అని ఒక్కసారి తీర్మానము తీసుకుని పేతురు గారి యొక్క కళ్ళ నిండా ఉన్నటువంటి భారం ఏంటో తెలుసా? ఒక తప్పు చేశానన్న పశ్చాత్తాపము, ఒక మాట ఇచ్చి తప్పిపోయాను అనేటువంటి పశ్చాత్తాపము ఆయన కళ్ళ వెంబడి కారుతూ ఏడుస్తూ ఉన్నాడట. అయ్యా నన్ను క్షమించు, నేను తప్పే చేశాను, ముమ్మార్లు నువ్వు ఖండించినా కానీ నేను ఒకటే చెప్పాను, నీ మరణంలో కూడా నేను పాలిభాగస్తుడిగా ఉంటాను కానీ నేను విడిచిపోనని చెప్పాను. ఈరోజు మనము కూడా మన జీవితాల్లో దేవునికి దగ్గరగా బ్రతకాలని, ఈ లోక పాపాన్ని విడిచిపెట్టి, ఈ లోక గర్వాన్ని విడిచిపెట్టి, ఈ లోకంలో ఉన్న సంపదలను స్థితులను విడిచిపెట్టి, ఈ లోకంలో ఎదురయ్యే ప్రతి శాపంలో నిలవబెట్టేటువంటి ప్రతి అపవిత్రతను మనం విడిచిపెట్టి, అయ్యా నేను నీ బిడ్డగా ఉంటాను, నీ కుమార్తెగా ఉంటాను, నీ పరిచర్యలో ఒక పాలిభాగస్తురాలుగా ఉంటాను, ఒక వ్యక్తిగా ఉంటానయ్యా అని చెప్పి ఎన్ని మార్లు తీర్మానం తీసుకుని పొరపాట్లు చేశావు, ఎన్ని మార్లు దేవునికి దగ్గరగా బ్రతుకుతానని తీర్మానము తీసుకుని పదే పదే పేతురు గారి వైపు దేవుడు ఎలాగును చూశాడో తెలుసా? మాట ఇచ్చి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి వైపు ఆయన ఎలాగ చూశాడంటే బాధతో ఆయన వైపు చూసినప్పుడు హృదయము చలించిపోయింది. ఈరోజు యేసుక్రీస్తు కూడా, ఆ పరమ తండ్రి కూడా, నువ్వు పదే పదే పొరపాట్లు చేస్తూ ఉంటే తెలిసి తెలిసి కూడా నేను ఇక నీకు దగ్గరగా బ్రతుకుతానని సమర్పించుకుని కూడా దేవునికి దూరం అయిపోతుంటే ఆయన కన్నీరు, ఆయన పడిన శ్రమ, మన కొరకు ఆయన చేసుకున్నటువంటి ఆ రిక్తునిగా తన శరీరము నలగగొట్టుకొని పడినటువంటి ఆయన ఎంత దుఃఖపడుతున్నాడు మన కోసం. ఆయన చేసిన త్యాగం మన కళ్ళ ముందు ఉంటుంది సరే, కానీ కష్టాలు వచ్చినప్పుడే దీన మనసును కలిగి ఉంటున్నాం, నష్టాలు వచ్చినప్పుడే దేవుని మందిరం అంటున్నాం, అనారోగ్యం ఉన్నప్పుడే దేవునికి దగ్గర అవుతున్నాం, ఏదో పరిస్థితి మనల్ని వెంటాడితేనే మనము దేవునితో కలిసి ఉంటున్నాం. మిగిలిన సందర్భాలలో తెలిసి తెలిసి పొరపాట్లు చేసేస్తున్నాం. దావీదు గారు కూడా తెలిసి తెలిసే పొరపాటు చేశాడు. హిజ్కియా కూడా తెలిసి తెలిసి గర్వంతో విర్రవీగాడు. మిర్యాము కూడా అసూయ చేత కుష్ఠరోగం కలిగి ఉందంట. అక్కడ మోషే గారిని చూసి ఆమె ఏమంటుందో తెలుసా? మోషే గారు తన వివాహము చేసుకుని వస్తే ఆరోను మిర్యాము గారు అసూయపడి వారు మాటను వదిలేస్తూ ఉంటే దేవుడు ఏమని సెలవిస్తాడో తెలుసా? ఇదిగో ఈ భూమి మీద సాత్వికమైన మనసు గలవాడు ఎవరంటే మోషే గారు. ఆయన మీద నువ్వు అసూయపడుతున్నావు, ఇదిగో తక్షణమే నీకు కుష్ఠరోగం కలుగుతుందంటే తెల్లబడిపోయిందంట, మొత్తం కుష్ఠరోగం వచ్చింది. ఇప్పుడు ఆ రోగం వచ్చినప్పుడు మళ్ళీ మోషే గారు ఏం చేశారో తెలుసా? అయ్యా నా చెల్లి అలాగున సగ శరీరంతో ఉండడము నాకు ఇష్టం లేదయ్యా, దయతో క్షమించని ఆయన ప్రార్థించగా మరలా ఆమె స్వస్థత పొందుకుంది. ఎందుకంటే మనుషుల యొక్క భావాలు ఎప్పుడు కూడా ఇలాగుంటాయండి. బాగున్నప్పుడు మంచి మాట మాట్లాడతారు, బాగున్నప్పుడు దేవునికి ఏం చేస్తారో తెలుసా? దూరం అయిపోతారు, పొరపాట్లు చేసేస్తూ ఉంటారు. ఒక్కసారి పరిస్థితులు మారిపోయినప్పుడు ఏం చేస్తామో తెలుసా? మరలా తిరిగి దేవుని దగ్గరకు వచ్చేస్తాం. కానీ దేవుడు కూడా ఏం చూస్తున్నాడో తెలుసా? తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి వస్తే ఎంత ఆనందంతో ఎదురు చూస్తాడో ఆ పరమ తండ్రి కూడా నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ తిరిగి వస్తావా? పదే పదే పడిపోతావా? పదే పదే పడిపోయి దేవునికి దుఃఖాన్ని కలిగిస్తే అది నీకు నష్టమే తప్ప నీ జీవితంలో బుద్ధి కలగడానికే దేవుడు ఈ దృష్టాంతములను మనకి వ్రాయించి ఉన్నాడన్న సంగతిని మనం మర్చిపోయి మనం పడిపోతే మన బ్రతుకులు వ్యర్థముగా అయిపోతాయి. దేవుని యందు భక్తి భయం కలిగి దేవుని యందు శ్రద్ధ గలవారమై మనం ఏ విషయాల్లో పడిపోయామో ఒక్కసారి ఆలోచించేయండి. పేతురు గారు కూడా మాట ఇచ్చి పడిపోయాడు, తీర్మానమును వెనక్కి తీసేసుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు. దేవుడు మరలా తన శిష్యుడిగా నడిపించుకున్నాడు. ఈరోజు నీవు కూడా పశ్చాత్తాపముతో దేవుని సన్నిధిలోనికి నీవు నిలవబడితే, అయా ఇక నేను పడిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటాను, పొరపాటు జరగకుండా నేను నిలవబడి ఉంటానని చెప్పి తీర్మానము తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటే మోకరించు. దేవునితో ఒక్క మాట చెప్పు. నీ వ్యక్తిగతంగా ప్రార్థన జీవితంలో పడిపోయావా? ఆత్మీయ జీవితంలో పడిపోయావా? విశ్వాసంలో పడిపోయావా? కుటుంబ వ్యవస్థలో పడిపోయావా? ఒక నమ్మకంలో పడిపోయావా? అవిశ్వాసంలో పడిపోయావా? అజాగ్రత్తతో పాపానికి చోటిస్తూ సోమరితనంతో పాపానికి లోనైపోయి ఒకవేళ నీ జీవితంలో నెమ్మదిని కోల్పోయావా? ఒకరి జీవితం బాగుంటే దేవుడు అవసరం లేనట్లుగా మన బ్రతుకులుండి పదే పదే పడిపోతే పేతురు కూడా మాట ఇచ్చాడేంటో తెలుసా? నీవు చెరసాలలో ఉన్నా, నీవు మరణమయ్యన్నా కానీ నీతోనే నా బ్రతుకు, నీతోనే నా పయనమని సెలవిచ్చాడు. కానీ ముమ్మార్లు ఆయన తన మాట తప్పిపోయాడు. ఈ రోజును కూడా మనం కూడా అనేక మార్లు అయ్యా లోక పాపాన్ని విడిచిపెడతాను, లోక ప్రేమను విడిచిపెడతాను, లోకంలో ఉన్న శాపాన్ని విడిచిపెడతాను, నేత్రాశను విడిచిపెడతాను, శరీర తూచులను విడిచిపెడతాను అని చెప్పి తీర్మానము తీసుకుని పదే పదే నీ జీవితాన్ని పడిపోయేటట్లు పొరపాట్లు చేస్తున్నావా? దేవుడు సెలవిస్తున్నాడు ఏంటో తెలుసా? నా కుమారుడా, నా కుమార్తె, నీవు తిరిగి వస్తే ఇదిగో ఆ తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి ఎంతగా విందులు చేశాడో అలాగున పరమ తండ్రి కూడా నీవు తిరిగి రావాలని ఆయన ఆశతో ఎదురు చూస్తున్నాడు. వెనక్కి వద్దామా? విడిచిపెడదామా? నిరాశ బ్రతుకులలో బ్రతకొద్దు, కృంగిపోయిన స్థితిలో ఉండొద్దు. నీ కష్టాలన్నింటినీ మలిచేటువంటి దేవుని వైపు తిరుగు. నిన్ను శాపంలో నెట్టివేసేటువంటి పొరపాట్లు చేయొద్దు. నీ జీవితాన్ని గోతిలో పడవేసేటువంటి పాపాన్ని నువ్వు చూడొద్దు. ఆ లేపేటువంటి తండ్రి వైపుని చూద్దాం. ఆ పరమ తండ్రి నీవు తిరిగి వస్తే, నా కుమారుడు నా కుమార్తె తిరిగి వస్తే నేను విందులు చేస్తానని సంతోషంతో ఎదురు చూస్తా ఉన్నాడు దేవుడు. అయ్యా నా బ్రతుకు నీతోనేనయ్యా, నా జీవితము నీతోనేనయ్యా, నా కుటుంబము నీతోనే పయనిస్తామయ్యా అని చెప్పి ఎన్నిసార్లు వెనక్కి వెళ్ళిపోయావు అయా, ఇక నేను బ్రతికినా చనిపోయినా కానీ నీతోనే నేను ఉంటానని చెప్పి ఎన్నిసార్లు లోక ప్రేమలకు నీ మనసు ఇచ్చేసావు, లోకంలో నా వ్యభిచారమునకు మనసు ఇచ్చేసావు, లోకంలో నా అసత్యమునకు మనసు ఇచ్చేసావు. ఎంతగా నువ్వు వాక్యమును విన్నా కానీ నీ జీవితంలో పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటుంటే ఆ దేవుడు చూస్తూ దుఃఖపడుతున్నాడమ్మా. ఆయన మన కొరకు రిక్తునిగా వచ్చేసాడు. ఇంకా అసత్యంలోనే, అబద్ధపు బ్రతుకులోనే, మోసములోనే, అసూయల్లోనే, గర్వములోనే మనం బ్రతుకుతూ ఉంటే ఇక మన బ్రతుకులు మారడానికి ఏమాత్రం కూడా అవకాశం ఉండదు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అయ్యా ఇదే మన క్షమించమని అడిగితే ఆయన నీ పాపాలన్నింటినీ క్షమిస్తాడు, నిన్ను హక్కున చేర్చుకుంటాడు. మా బిడ్డలందరితో మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. అయ్యా నిలుచున్నవాడు ప్రభువా, పొరపాట్ల వలన పదే పదే పడిపోకుండా ప్రభువా జాగ్రత్త పడ్డానికి సహాయం చేయండి. చేరవచ్చిన ప్రతి వారిని దీవించి బలపరచమని, నీవే సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలను పొందుకోమని మా ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.